Amit Shah కేంద్ర హోంమంత్రిగా మంచి పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. ప్రధాని తర్వాత నంబర్ 2 అంటే అమిత్ షానే. మోదీ రిటైర్ అయితే ఆయన తర్వాత ప్రధాని అయ్యేది అమిత్ షానే అనే ప్రచారం ఉంది. ఇక ఆయన ప్రధాని మోదీకి రైట్ హ్యాండ్గా కూడా చెప్తూ ఉంటారు. అంతేకాదు, మోదీ షాల ద్వయం అని ఇద్దరిని కలిపి మాట్లాడుతూ ఉంటారు. అలాగే bjpలో షాకు ఐరన్ మ్యాన్గా గుర్తింపుంది. అటు ప్రభుత్వంతో పాటు ఇటు పార్టీలోనూ ఆయన కనుసన్నల్లోనే అంతా జరుగుతుందన్న ప్రచారం ఉంది. అలాంటి కీలక వ్యక్తి పొలిటికల్ రిటైర్మెంట్పై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. దేశ రాజకీయాల్లో ప్రధాని మోదీ తరువాతి స్థానం అమిత్ షాదే. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆయన అభిప్రాయం చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తారా అన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రస్తుతానికి ఆ ఆలోచన అమిత్ షాకు కూడా లేదు. కానీ భవిష్యత్తులో తాను రాజకీయాల నుంచి తప్పుకున్నప్పుడు అన్న సెన్స్లో ఆయన మాట్లాడారు. ఎంతటి గొప్పవారైనా ఏదో ఒక దశలో తన ప్రధాన వృత్తులకు దూరం అవుతారు. అంతేకాదు, సుదీర్ఘకాలంగా బిజీ లైఫ్లో ఉన్నవారు తమకు నచ్చిన వాటికి దూరం అవుతారు. రిటైర్మెంట్ అన్నది పెట్టుకున్నాక వాటి గురించి చాలా సీరియస్గానే ఆలోచిస్తారు. అలాగే తనకంటూ కొన్ని లక్ష్యాలను పెట్టుకొని రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలన్నది కూడా ఆలోచిస్తారు. సరిగ్గా అమిత్ షా కూడా అదే ఆలోచనతో ఉన్నట్టుగా ఆయన వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతోంది. తాజాగా ఆయన సహకార సంఘాల మహిళలతో నిర్వహించిన సమావేశంలో ఆసక్తికరమైన వ్యాఖ్యలైతే చేశారు. తాను రాజకీయాల నుంచి రిటైర్ అయిన తర్వాత ప్రకృతి వ్యవసాయం చేస్తాను అని తన మనసులో మాటను బయటపెట్టారు. రసాయన ఎరువులతో కూడిన వ్యవసాయం వల్ల జనాల ఆరోగ్యం దెబ్బతింటోందని, అలాంటి ఆహారం తిని ప్రజలు అనేక సమస్యలు కొని తెచ్చుకుంటున్నారని అన్నారు. అందుకే రసాయన ఎరువులతో పండించే పంటలు కాకుండా ప్రకృతి వ్యవసాయంతో పండించే పంటల వల్ల ఎన్ని లాభాలుంటాయో తాను చూపిస్తానని అంటున్నారు. ఇక అందరూ హోంశాఖ పెద్దదనుకుంటారని, కానీ తనకు సహకార శాఖే అతి పెద్దదన్నారు. ఇక ఈ శాఖ ద్వారానే తాను దేశంలోని రైతులు, పేదలు, గ్రామాలు, పశు సంపద కోసం పనిచేయగలుగుతున్నానని, అది తనకు ఎంతో సంతృప్తినిస్తోందని చెప్పుకొచ్చారు. అయితే ఆర్ఎస్ఎస్ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన అమిత్ షా గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన నాయకుడు. విద్యార్థి సంఘం నాయకుడిగా ఆయన ఏబీవీపీలో పనిచేశారు. bjpలో చేరిన తర్వాత ప్రధాని మోడీతో ఏర్పడిన సఖ్యతతో ఆయన రాష్ట్రంలో bjpని అధికారంలోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా కృషి చేశారు. అప్పట్లో ప్రధాని మోదీ గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు అమిత్ షా ఆ రాష్ట్ర హోంమంత్రిగా పనిచేశారు. దాదాపు 30 ఏళ్లుగా ఆయన రాష్ట్ర మంత్రిగా, ఆ తర్వాత కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్నారు. మోదీ షాల ద్వయం 2014 నుంచి కేంద్రంలో ప్రధాని, హోంశాఖ మంత్రులుగా పనిచేస్తున్నారు.
ప్రస్తుతం 60 ఏళ్ల వయసులో ఉన్న అమిత్ షాపై తరచుగా ఒక ప్రచారం జరుగుతోంది. ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ రిటైర్ అయితే ఆ తర్వాత ప్రధాని అయ్యేది అమిత్ షానేనన్న టాక్ ఉంది. నిజానికి ఆ ప్రచారంలోనూ వాస్తవం ఉంది. ఎందుకంటే మోడీ తర్వాత అంతటి స్థాయిలో రాజకీయాలు చేయగల నాయకుడిగా అమిత్ షా పేరు తెచ్చుకున్నారు. దీంతో తరచుగా అమిత్ షా పేరు మోడీ తర్వాత ప్రధానిగా వినిపిస్తోంది. మరి అంతటి కీ పొజిషన్లో ఉన్న ఆయన తాను రిటైర్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారో ఇప్పుడే వెల్లడించేశారు. వేదాలు, ఉపనిషత్తులు చదవడంతో పాటు ప్రకృతి వ్యవసాయంపై దృష్టి పెడతానని తెలిపారు. తాజాగా సహకార సంఘాల మహిళలతో భేటీ అయిన ఆయన తన మనసులో మాటను బయటపెట్టేశారు. ఒకవైపు ఆధ్యాత్మికత, మరోవైపు వ్యవసాయం, ఇలా తన రిటైర్మెంట్ లైఫ్ని చక్కగా లీడ్ చేయడానికి అమిత్ షా మంచి ప్లాన్తోనే ఉన్నారని అంటున్నారు. అయితే అమిత్ షా మోడీ తర్వాత వరుసలో అగ్రస్థానంలో ఉన్నారు. ఆయన కాబోయే ప్రధానిగా కూడా ప్రచారంలో ఉంది. మరి ఆయన ముందు ముందు రాజకీయంగా సాధించాల్సినవి చాలా ఉన్నాయని అంటున్నారు. ఆ తర్వాతనే ఆయన రిటైర్మెంట్ ఉండొచ్చని అంటున్నారు. మొత్తానికి అమిత్ షా నోట రిటైర్మెంట్ అన్న మాట రావడం మాత్రం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.